చేసుకుంది. ఇప్పుడు బ్యూటీ వాటర్ ఉంది,
Kangen water nine point five. Kangen water eight point five. Kangen water nine point zero. Clean water.
Clean water. ఈ క్లీన్ వాటర్ అండి, మా ఇంగ్లీష్ మందులు వేసుకుంటే ఈ క్లీన్ వాటర్తో పాటు ఇంగ్లీష్ మందులు ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తే ఈ క్లీన్ వాటర్ వెళ్ళి ఏం చేస్తుంది అంటే ఇంకొద్దిగా ఎఫెక్ట్గా పనిచేసినట్టు చేస్తుంది అనమాట. ఈ క్లీన్ వాటర్లో ఉన్న గొప్పతనం అది. అలాగే చిన్నపిల్లలు తాగితే చిన్నపిల్లలకి ఇంకా మంచిదండి ఈ క్లీన్ వాటర్. ఈ ఈ nine
Kangen water nine point zero. Kangen water nine point five.
ఇది
Beauty water.
Beauty water. ఫేస్కి మనం రోజు కూడా స్నానం చేయొచ్చు, దీంతో స్నానం చేయొచ్చు, ఫేస్ వాష్ చేసుకోవచ్చు. మీకు ఇందాక చెప్పినట్టు strong acidic nature water అని లెవెన్ పాయింట్ ఫైవ్ అనమాట.
Strong acidic water.
ఈ వాటర్తో కానీ చర్మ వ్యాధులు ఏటికైనా రోజు అప్లై చేస్తే చాలండి, స్కిన్కి బాగా ఉన్నాను. దీన్ని చూసారు, మళ్ళా దీన్ని మళ్ళా
It cleans it.
Clean చేసుకుంటుంది. అంటే ఎప్పటికప్పుడు ఆ లోపల అదేమైనా plates, platinum plates, titanium plates ఉంటాయి. అవి ఎప్పటికప్పుడు దాన్ని ఏమైనా ఉన్నప్పుడు ఎసిడిక్ నేచర్ కదా, క్లీన్ చేసుకుంటుంది అనమాట. ఇది హిమాలయ పర్వతాలు చూసి, మెక్సికోలో ఉన్న జంజం అదే హోలీ వాటర్ చూసి, మక్కా మసీదులో ఉన్న జంజం వాటర్ చూసి, మన హిమాలయ పర్వతాల వాటర్ చూసి జపాన్ వాడు కనిపెట్టాడండి. అరవై ఏళ్ళ కిందట రీసెర్చ్ చేసాడు ఇది.
Beauty water.
చూసారా, బ్యూటీ వాటర్ అని వచ్చింది మళ్ళీని క్లీన్ చేసుకున్నాక. నిజంగా చెప్పాలంటే ఇలాంటిది మన ఇంట్లో ఉంటే మాత్రం సెవెంటీ పర్సెంట్ మన బాడీలో వాటర్ ఉంటుందండి. మరి ఆ సెవెంటీ పర్సెంట్ వాటరు మన మన కోమట్లో, మూర్తి గారు, మన కోమట్లో కాశీ గంగ ఇంట్లో పెట్టుకుంటాం.
Kangen water nine point five.
కాశీ గంగ కంటే శ్రేష్టమైంది ఇది. అందుకే చనిపోయినప్పుడు కాశీ చెంబు పగలబొట్టి నోట్లో పోస్తారు. ఎందుకు? ఈ ఈ అటువంటిది ఒక పావు లీటర్ నీళ్ళు పోస్తేనే మనిషి బతుకుతాడేమని ఆచారంగా పెడితే, లీటర్ లీటర్లు ఇంట్లో పెట్టుకొని మనం తాగితే ఎంత ఆరోగ్యంగా ఉంటాం. ఏం బాబు, అంతేనా? అదే అంత మంచి మిషన్ ఈయన ఇక్కడ. రండి
Power on. Kangen water nine point.
Power.